హాయ్ వివర్స్, మనం వచ్చేసి 4వ తరగతి తెనాలి రామలింగడు 11వ లెసన్ చూస్తున్నాము. Karnataka government Telugu. క్రింది ప్రశ్నలకు జవాబులు రాయండి. రామలింగడు ఎవరి ఆస్థానంలో ఉండేవాడు? రామలింగడు శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో ఉండేవాడు. రాయలు రామలింగ కవిని ఎక్కడ పూడ్చిపెట్టమన్నారు? రాయలు రామలింగ కవిని తీసుకొని పోయి గొయ్యి తవ్వి తల మాత్రము కనపడేలా గోతిలో పూడ్చి ఏనుగులతో తొక్కించండి అని చెప్పాడు. రాయలు రామలింగన్ని వేటితో తొక్కించమన్నారు? రాయలు రామలింగన్ని ఏనుగులతో తొక్కించమన్నాడు. రామలింగడు చాకలితో తనకు ఏముందని చెప్పాడు? రామలింగడు చాకలితో తనకు గూని ఉందని చెప్పాడు. రామలింగన్ని గోతి నుంచి ఎవరు కాపాడారు? రామలింగన్ని గోతి నుంచి చాకలి అతను కాపాడాడు. రామలింగుడు ఎవరిని మోసం చేశాడు? రామలింగడు చాకలి వాడిని మోసం చేశాడు. రాయలు రామలింగని ఏమి బహుమతి ఇచ్చాడు? రాయలు రామలింగనికి రత్నహారాన్ని బహుమతిగా ఇచ్చాడు. క్రింది ఖాళీలను నింపండి. రాయలకు రామలింగ కవి చేస్తున్నటువంటి విచిత్రమైనటువంటి పనులు చూసి కోపం వచ్చింది. భటులు గొయ్యి తవ్వి రామలింగని తల మాత్రం కనపడేలా మట్టితో పూడ్చారు. నేను గూని వల్ల విపరీతంగా బాధపడుతున్నాను. రాయలు రత్నహారం బహుమతిగా ఇచ్చారు. క్రింది వాక్యాలు ఒప్పు ఉంటే గుర్తు రైట్ గుర్తు, తప్పుగా ఉంటే రాంగ్ గుర్తుగా వేయండి. రాయలు ఆస్థానంలో రామలింగ కవి ఉండేవాడు. కరెక్టు. రాయలు రామలింగ కవిని ఒంటెలతో తొక్కించమని ఆజ్ఞాపించాడు. తప్పు. రామలింగాన్ని ఊరి మధ్యలో పూడ్చిపెట్టారు. తప్పు. ఊరి చివరన పూడ్చిపెట్టారు. రాయలు రామలింగనికి రత్నహారం బహుమతిగా ఇచ్చారు. కరెక్ట్. క్రింది పదాలను వాడి సొంత వాక్యాలతో రాయండి. కోపము. రామలింగడు చేసేటువంటి వింత చేష్టలకు కృష్ణదేవరాయలకి కోపం వచ్చింది. ఆజ్ఞ. రాజ ఆజ్ఞతో భటులు పాటిస్తారు. రాజ ఆజ్ఞను భటులు పాటిస్తారు. రాజు ఆజ్ఞను భటులు పాటిస్తారు. కంఠము. గొంతు పూడిపోయిన కంఠంతో రాగం తీయలేము. సంప్రదించటము. అనారోగ్యం వచ్చినట్లయితే మనము వైద్యుని సంప్రదిస్తాము. పూసగుచ్చినట్లు. స్కూల్లో జరిగేటువంటి ఎన్నో విషయాలను పిల్లలు పూసగుచ్చినట్లు ఇంట్లో చెప్తారు. తెలివితేటలు. కొంతమంది పిల్లలకు విపరీతమైనటువంటి తెలివితేటలు ఉంటాయి. అమోఘం. రామలింగని యొక్క అమోఘమైనటువంటి తెలివితేటలు మెచ్చారు. వ్యతిరేక పదాలు. క్రింది పదాలకు వ్యతిరేక పదాలు రాయండి. కోపము, నవ్వు, బయట లోపల, పుణ్యం పాపం, మంచి చెడు. జంట పదాలు రాయండి. కోపతాపాలు, ఊరు వాడ, ఇంట బయట, నుయ్యి గొయ్యి, పాపం పుణ్యం, తెలివితేటలు.